అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈ రోజున ఈ యొక్క మీడియా సమావేశం, పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం ఏమనగా, ఈ యొక్క రాష్ట్రంలో 34 తెగలు గిరిజన తెగలుంటే ఈ యొక్క గిరిజన తెగల్లో అత్యధికంగా జనాభా కలిగినటువంటి యానాది కులం తెగ అధిక సంఖ్యలో జనాభా కలిగినటువంటి కులంగా ఉంది. సుమారు 12 లక్షల నుంచి 13 లక్షల దాకా జనాభా కలిగినటువంటి తెగగా ఈ రోజున రాష్ట్రంలో ఉంది. అయితే ఈ రోజున 12 లక్షల జనాభా కలిగినటువంటి యానాది కులం తెగ వారు నేటికి కూడా స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అవుతున్నా కూడా నేటికి విద్యకు దూరంగాను, వైద్యానికి దూరంగాను, అట్లాగే అభివృద్ధికి దూరంగా, రాజకీయంగా వెనుకబాటుతనం, ఇవన్నీ కూడా చాలా అంశాల్లో వెనకబడి ఉన్నారు. దీనికి కారణం పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఈ యొక్క తెగల్ని దోచుకుంటున్నటువంటి అగ్ర కులాలు కానీ, వీరిని అణచివేస్తున్నటువంటి అనేక అంశాలు పలు కారణాలుగా ఈ రోజున గిరిజనులైనటువంటి యానాదులు వెనకబాటుగా ఉండడానికి ప్రధాన కారణాలుగా యానాది మహానాడు గ్రహించింది. ఈ యొక్క తెగ యానాది కులం వెనకబాటుకు గల కారణాల మీద యానాది మహానాడు అలుపెరుగని పోరాటం చేసేందుకు కంకణం కట్టుకొని ముందుకు సాగుతూ ఉంది. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా ఈ యొక్క పోరాటాన్ని విశ్రమించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా కూడా నాయకులందరూ కూడా ఒక మాట మీద కట్టుబడి ఉన్నటువంటి సంఘం యానాది మహానాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చేసినటువంటి ప్రచారంలో భాగంగా ప్రత్యేకించి కందుకూరులో కానీ, నెల్లూరు, కోవూరు పలు నియోజకవర్గాల్లో ఈ యొక్క తెలుగుదేశం అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజున ప్రచారంలో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, మీరు మమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే త్వరలో మీకు యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేసి గిరిజనులైనటువంటి మిమ్మల్ని, యానాదులైనటువంటి మిమ్మల్ని, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతూ ఉంది. అన్ని హామీలు కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యానాదులకు ఇస్తానన్నటువంటి యానాది కార్పొరేషన్ మీద ఖచ్చితంగా దృష్టి సారించి యానాది కార్పొరేషన్ని ప్రకటించి ఎస్టీ వర్గీకరణని చేపట్టి ఐటీడీఎల్ను బలోపేతం చేసి యానాదులను ఆదుకొని యానాదులను అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ఈ యొక్క యానాది జాతి కుల సమస్యల మీద, జాతి సమస్య మీద, భౌగోళికమైనటువంటి సమస్యల మీద యానాది మహానాడు పోరాటం చేసి ఈ యొక్క జాతిని అభివృద్ధికి తీసుకొచ్చేందుకు, అట్లాగే పోరాట మార్గంలో తమ తమ యొక్క హక్కుల్ని సాధించుకునేందుకు యానాది మహానాడు కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసింది. కాబట్టి రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి గిరిజన నాయకులకు, యానాది నాయకులకు, అందరిని పత్రికా విలేకరులకు అందరికి కూడాను ఈ యొక్క సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ యొక్క డిమాండ్లను, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు మా యొక్క డిమాండ్లను వాటికి జోడించి ఈ యొక్క కార్యాన్ని, ఈ యొక్క కార్య ప్రణాళికను ముందుకు తీసుకెళ్లేందుకు యానాది మహానాడు కృషి చేస్తుందని చెప్పేసి గిరిజనులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క పోరాటంలో భాగస్వాములయ్యి యానాది జాతి, గిరిజన జాతి బాగుపడేందుకు అందరూ కూడా భాగస్వాములయ్యి పోరాట మార్గంలో ప్రభుత్వాలతోటి సమన్వయం పరుచుకొని తమ తమ యొక్క హక్కుల్ని కాపాడుకునేందుకు ముందుకు వస్తారని చెప్పేసి ఇందుముఖంగా ఆశిస్తూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్టీ కార్పొరేషన్ ప్రకటించాలి. ఎస్టీ కార్పొరేషన్ ఇవ్వాలి, మాకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఎస్టీ రిజర్వేషన్.